KBR news కి స్వాగతం.
వికారాబాద్ మున్సిపాల్లో 80 కోట్ల రూపాయలతో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, Vikarabad municipal chairman Manjula Ramesh తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఎఫ్ఐడిసి పథకం ద్వారా మంజూరైన 66 కోట్ల 22 లక్షల రూపాయలతో వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో సీసీ రోడ్ల నిర్మాణం, శివసాగర్ అభివృద్ధి పనులతో పాటు పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద చేపట్టనున్న పలు అభివృద్ధి పనులు, గాంధీ పార్క్ సమీపంలోని ఐడియా సెంటీ భవనం బ్యాలెన్స్ పనులు పూర్తి చేయడంతో పాటు ధర్నారం శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
ఈరోజు చాలా సంతోషము. వికారాబాద్ మున్సిపాలిటీలో వాటర్ సప్లై తాగునీరు ప్రాజెక్టు ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయబడింది. ఇది 11, 12 కోట్లది. అండ్ 12 కోట్ల ఇది కేంద్ర ప్రభుత్వము రెండు విధానాలకు ఇస్తుంది. 5 కోట్లేమో మా అమృత్ స్కీమ్ కింద 5 కోట్ల 59 లక్షలు, మరి 15 ఫైనాన్స్ కమిషన్ నుంచి 5 కోట్ల 36 లక్షలు, మన యుఎల్బి అంటే మన మున్సిపాలిటీ నుంచి 82 లక్షలు, అండ్ ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి 23 లక్షలు. చాలా సంతోషం. ఇక్కడ అభివృద్ధి కేంద్రం ఎంతో చేస్తున్నది, కేంద్రం వల్లనే అవుతున్నది. ఈ ప్రాజెక్ట్ అయితే దాదాపు 95% పైసలు కేంద్రం నుంచి వచ్చినాయి. ఇది కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తే నిజంగానే ఎంతో అభివృద్ధి మనం చెందొచ్చు, అభివృద్ధికి ఎన్నో ప్రాజెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా తెలంగాణకు కేంద్రం మద్దతు చాలా అవసరము. ఎందుకంటే ఇవాళనే పేపర్లో చూసిండ్రు ఏంటంటే నెలకు 6,500 కోట్లు జీతాలకు పోతాయి, 6,500 కోట్లు సిఏజీ రిపోర్ట్ మిత్తిలకు పోతాయి. అంటే పాత ఒకటి తీసుకున్న మిత్తి ఈ ప్రభుత్వం కడుతున్నది. అంటే దాదాపు 13,000 కోట్లు మిత్తి ఏడాది నెలకు కడుతుంది. అంటే ఏడాదికి ఎంత దాదాపు 1,50,000 కోట్ల మిత్తి కడుతున్నది, 1,45,000 అనుకుంటా మిత్తి కడుతున్నది. ఇటువంటి పరిస్థితుల కేంద్ర మద్దతు అవసరం. ఇదే ఉదాహరణ ఈరోజు ఈ ప్రాజెక్టుకు 95% కేంద్రం నుంచి వచ్చింది. రాష్ట్రాన్ని దగ్గర పైసలు లేవు, 23 లక్షలు ఇచ్చింది. కేంద్రం కలిసి 11 కోట్లు ఇస్తే రాష్ట్రము 23 లక్షలు ఇచ్చింది. మన వికారాబాద్ ప్రజలు అంటే వాళ్ళు మున్సిపల్ ట్యాక్స్ కడతారు కదా, ఇంటి ట్యాక్సు, ట్రేడ్ లైసెన్సు, ఆ డబ్బులతోటి 82 లక్షలు మున్సిపాలిటీ ఇచ్చింది.
కలిసి పనిచేస్తే మంచిది, కానీ దుష్ప్రచారం చేసుడు తప్పు. కేంద్రం ఏమిస్తలేదు. కేంద్రం తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎన్నో విషయాలలో తెలంగాణకు హయ్యెస్ట్ ఇస్తున్నది. దానికి ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఇంత పెద్ద కట్టు ఉంది, మళ్ళీ వచ్చి చూపెడతా. ఉదాహరణంగా మద్దతు ధర, మనకున్న రైతాంగం జనాభా బట్టి మనకే ఎక్కువ వస్తుంది. మొత్తం దేశంలో మనకే మద్దతు ధర ఇస్తుంది కదా రైతులను ఆదుకుంటందుకు. ఎందుకో కేంద్రంకు వరి అవసరం లేదు, అవసరం ఉన్న దానికంటే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ గోదాములు నిండా నిండి బయట మురుగుతున్నాయి. అయినా కూడా తెలంగాణ రైతులను ఆదుకున్నందుకు ఏడాదికి దాదాపు 23-24 వేల కోట్లు ఇస్తుంది. మద్దతు ధరలో మొత్తం భారతదేశంలో మనకే ఎక్కువ ఇస్తుంది. తర్వాత ఫర్టిలైజర్ సబ్సిడీ అన్నిట్లో ఎక్కువ. మనకి ఎంత వస్తుందంటే యూరియా డిఏపి 19, దాదాపు 20 లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది. కానీ తెలంగాణ కంటే ఏడింతల పెద్ద ఏంది ఉత్తరప్రదేశ్. ఇంకోటి ఏడింతలు పెద్ద జనాభా చూస్తే కానీ రైతాంగం చూస్తే 10-15 ఇంతలు ఎక్కువ. ఎందుకంటే మన తెలంగాణలో అర్బనైజ్డ్ స్టేట్ అంటారు, 40% పట్టణాల్లో ఉంటారు, ఓన్లీ 60% గ్రామీణ ప్రాంతాలు రైతులు ఉంటారు. అంటే మనకు 19 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా డిఏపి ఇస్తే, మీకు అందరు తెలుసు యూరియా డిఏపి అది కూడా 90% సబ్సిడీ. 2400 బ్యాగ్ 2300కు వస్తున్నాయి. అంటే 90% సబ్సిడీ వస్తుంది. అది అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇస్తుండ్రు 19 లక్షల కోట్లు. ఉత్తరప్రదేశ్ చూస్తే అదే లెక్కబడి వాళ్లకు దాదాపు పదింతలు ఎక్కువ ఇవ్వాలి, కానీ ఓన్లీ 70 లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తున్నది. అంటే మనకు ఉత్తరప్రదేశ్ మళ్ళా గుజరాత్ కంటే చూస్తే ఇదే కాదు, ఎన్నో చూస్తే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ చూసినా లేకుంటే ఏవి కూడా తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ ఇస్తున్నది. కానీ ఆరోపణ ఏంటంటే తెలంగాణకి ఏమొస్తలేదు. ఇంకా ఉల్టా అంటారు ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తలేరు, ఇక్కడ అన్నిట్లో ఎక్కువ ఇక్కడికి వస్తాయి ఎన్నో విషయాలు.
అసలు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్కు పసుపు బోర్డు మంజూరైంది, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ తాండూరుకి గతంలో చాలాసార్లు మీరు కృషి చేసిరు సార్, ఆ కృషిని కొనసాగిస్తారా కంది బోర్డు కోసం?
నేను ఒక నిమిషం, నేను రాసిన కానీ నేను కృషి చేసేది ఏంటంటే మద్దతు ధర పెంచాలి. ఉత్త పసుపు బోర్డు వస్తే లాభం లేదు. పసుపు మద్దతు ధర పెంచాలి, పసుపు ఎక్స్పోర్ట్స్ పెంచాలి. పసుపుకు మద్దతు ధర లేదు, స్పైసెస్ కింద వస్తుంది. కానీ కందికి మద్దతు ధర రాగలుగుతుంది. కంది బోర్డు వస్తే ఏం లాభం? 10 మందికి ఉద్యోగం వస్తే ఆడ బిల్డింగ్ ఉంటుంది. కంది మద్దతు ధర వెళ్ళాలి. అప్పటి సంచి చెప్తున్నా, కందికి జిఏ రావాలి. ఇంకోటేమో దేశవ్యాప్తంగా కందికి ఓ ధర ఉంటే తాండూరు కందికి ఎక్కువ ధర ఉండాలి. ఇవన్నీ కూడా చెప్తున్నా. ఇది ఇంపార్టెంట్. దీంతో లాభం అవుతుంది. ఉత్త కంది బోర్డు పెడితే లాభం అంతేం కాదు. నేను మద్దతు ధర ఎక్కువైతే అప్పుడు కూడా ప్రయత్నం చేసి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నా. తప్పనిసరిగా చేస్తాం.
Okay, thank you
Thank you.
మన హైవేది మనది సార్.
హైవే ఎన్నో హైవేలు నేను ఈ హైవే నేనే తీసుకొచ్చినాను. నేనున్నప్పుడే పోతుంది. మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ దందాలకు ఎందుకో 5 ఏళ్ళు ఏం చేస్తలేదు. మేము అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు మేము అప్పుడు జితేందర్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ ఉండే అప్పుడు మేము 16, 17 హైవేలు తీసుకొచ్చినాం తెలంగాణకు. అన్నిట్లో ఎక్కువ. అది కూడా హైవేలు కూడా అన్నిట్లో ఎక్కువ. ఇక్కడ చిన్న రాష్ట్రానికి అన్నిట్లో ఎక్కువ హైవేలు ఇక్కడ. అన్నీ అయిపోయినాయి ఇది తప్ప.
ఇప్పుడు మన దాన్ని
ఎందుకంటే ఇదన్నీ రియల్ ఎస్టేట్లు ఇది అది అన్ని చేపట్టుకు నానిపిండ్రు.
సార్. మీ హయాంలో కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఆశిస్తున్నారా?
అయితే నా హయాంలో నేను తీసుకొచ్చిన నా హయాంలో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు అది కోర్టుల కేసు ఉంది, రిజర్వ్ ఫర్ జడ్జ్మెంట్ ఉన్నది. అయితే అది నా హయాంలో తప్పనిసరి అయిపోతుంది.
Okay, thank
వికారాబాద్కు అదే సార్ ఇప్పుడు నేను.
ఇదే కాక వేరే కూడా ఇక్కడి నుంచి తాండూరు కూడా అది కూడా అప్రూవ్ అవుతున్నది. తర్వాత ఇవే కాక ఇంకా అదేది 2-3 అదర్ హైవేలు ఇక్కడ మన కొడంగల్ నుంచి తాండూరు నుంచి బాంబే హైవే అది కూడా అప్రూవ్ అవుతున్నది. సో ఎన్నో అప్లై చేసినాము. అదే కాక కేంద్రం నుంచి వచ్చేటివి హైవేలు వస్తాయి, సెంట్రల్ రోడ్ ఫండ్స్ వస్తాయి, తర్వాత ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వస్తుంది. అన్నిట్లో కూడా ప్రయత్నం చేస్తున్నా. మన ఇప్పుడు.
80 కోట్ల రూపాయలు ఇవాళ ఫౌండేషన్ స్టోన్స్ తీసుకోవడం జరిగింది. ఇది ప్రతిపక్షాలు విమర్శించే పని కూడా పెట్టుకుంటారు. ముందే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాళ్ళు వేసినారు, పేపర్ ఇచ్చినారు, కానీ డబ్బులు ఇవ్వలే. మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను స్పీకర్ అయిన తర్వాత ఏ రాళ్ళు అయితే పేపర్లు అయితే మీరు ఇచ్చిపోయినారో వాటికి అన్నిటికీ పైసల రూపంలో మార్చి ఇవాళ 80 కోట్ల రూపాయలు వికారాబాద్ పట్టణానికి తీసుకురావడం జరిగింది. మరి ఆ 80 కోట్ల రూపాయలు వికారాబాద్ లోపల ఒక ప్రణాళిక మున్సిపల్ చైర్మన్ గారు, మరి అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు వారికి సూచనలు ఇస్తూ కలెక్టర్ గారు ఈ 80 కోట్ల రూపాయల ప్రణాళికలు తయారు చేసి మొత్తం డీటెయిల్గా దీంట్లో ఉన్నాయి. దీని జోలికి పోకుండా నేను ఒక కాపీ మీకు అందజేస్తా. ఏ వార్డుల ఏ ఏ ప్రపోజల్స్ తీసుకోవడము, ఎంతెంత బడ్జెట్ పెట్టడము అనేది దీని లోపల మొత్తం ఉన్నది. అది చదివితే చాలా టైం పడుతుంది కాబట్టి మరి అట్లనే నేను రాజకీయాలను అసలు మాట్లాడద్దు. మన వికారాబాద్ ప్రాంతానికి వచ్చి దావోస్ లోపల మేఘా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనంతగిరి హిల్స్ను 1000 కోట్లతోని దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎంఓయూ కూడా చేసుకోవడం జరిగింది. ఇది మన వికారాబాద్ ప్రాంతానికి చాలా పెద్ద పెట్టుబడులు ఇవి. మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే మన పట్టణంలో కూడా 6 ప్లేసెస్ లోపల మనం ఫౌండేషన్ స్టోన్స్ వేసుకోవడం జరిగింది. మరి దాంట్లో దగ్గర దగ్గర ఎంత వారం కిందట మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మరి మన రాష్ట్ర IT శాఖ మంత్రి ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబు గారు స్విట్జర్లాండ్ మరి దావోస్ పర్యటన చేసి కని విని ఎరగని రీతిన వాళ్ళు ఎంఓయూ చేయడం కానీ, ఫండ్స్ మొబిలైజేషన్ చేయడం కానీ పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి 1,78,000 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. బీహార్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ శ్రీ నందకిషోర్ యాదవ్ గారు 2 రోజుల ప్రిసైడింగ్ ఆఫీసర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. దానికి నేను మరి రాష్ట్ర కౌన్సిల్ అధ్యక్షులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ గారు, ముగ్గురము అసెంబ్లీ స్పీకర్తో సహా మరి ఆ మీటింగ్ అటెండ్ అయినాము. ఆ మీటింగ్లో కూడా గౌరవనీయులు పార్లమెంటు స్పీకర్ ఓం బిర్లా గారు 2 రోజులు పూర్తిగా ఆ సమావేశాలన్నింటినీ అన్నింటిలో కూడా వారు ప్రెజెన్స్ ఉండి మరి మన తరఫున, మన రాష్ట్ర తరఫున నాకు మాట్లాడే అవకాశం, నాకు కానీ చైర్మన్ కానీ డిప్యూటీ చైర్మన్ కానీ మాట్లాడే అవకాశం దొరికింది. ఒకటి, ఈ ప్రజాస్వామ్య దేశంలో కూడా స్పీకర్ పాత్ర ఏంది, స్పీకర్ రాష్ట్రానికి ఏం చేయాలనే దాని మీద చర్చ జరిగింది ఒకటి. రెండు, చట్టాలు తయారు చేసేటప్పుడు ప్రభుత్వాల లోపల ప్రభుత్వంతో పాటు విపక్షాలను ఏ విధంగా సర్దుబాటు చేయాలనేది దాని విషయంలో కూడా. మూడు, ఈరోజు రేపు పేదరికం భారతదేశంలో పెద్ద ఎత్తున ఉన్నది కాబట్టి దాన్ని దూరం చేయాలంటే దేశానికి, రాష్ట్రానికి సలహా సూచనలు ఏమి ఇవ్వాలనే దాని మీద చర్చ జరిగింది.